బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, కేశవరం కాంట్రాక్టు కార్మిక సంఘం అధ్యక్షులు కౌశిక హరి జన్మదిన వేడుకలను అనుచరులు, అభిమానులు మంగళవారం ఘనంగా నిర్వహించారు. పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ క్రమంలో సడవేని రాజు ఆధ్వర్యంలో స్థానిక పోచమ్మ గుడి వద్ద శ్రీధర్మశాస్త్ర నిత్య అన్నదాన వేదిక ద్వారా నిస్సహాయకులకు, నిరాశ్రయులకు, నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
రాష్ట్ర నాయకులు కౌశిక హరన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మరి పొద్దున 10 గంటలకు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ చేయడం జరిగింది. మరి మన ఇటువంటి కార్యక్రమాలు నియోజకవర్గంలో ఎవరికి దోచిన కార్యక్రమం వాళ్ళు స్వచ్ఛందంగా చేయడం జరుగుతున్నది. ఈరోజు పోషమ్మ మైదానం కాడ మరి అన్నదాన కార్యక్రమంలో మన రాజు ఆధ్వర్యంలో మరి ఇప్పుడే మరి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఆ భగవంతుడు కౌశికారని అరన్నను నుండ నూరేండ్లు ఆయుష్ ఆరోగ్యాలతోని మంచిగా చల్లగా చూడాలని పోషమ్మ తల్లి ఈ ముందు ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వారికి మరి కుటుంబ సభ్యులందరికీ ఇలా భగవంతుడు ఆశీర్వాదాలు ఉండాలనేది చేస్తూ.
బీఆర్ఎస్ నాయకులు, కార్మిక నేత కౌశిక అరన్న జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజున పలు వాళ్ళ అభిమానుల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఏదైతే ఈ రోజున శ్రీ శ్రీ ధర్మశాస్త్ర ద్వారా మన సాధవేని రాజుగారి ఆధ్వర్యంలో ఇక్కడ లేని వాళ్లకు అన్నదాన వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మన కందుకూరి రాజు వారి మిత్రబృంద ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా గడపురం కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో చంద్రబాబు కాలనీ గవర్నమెంట్ స్కూల్లో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా వాళ్లకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా మన పాకెట్ మనీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉప్పు సాయి కుమార్ ఆధ్వర్యంలో మన ఎండిహెచ్డబ్ల్యూ అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఉంది. అదేవిధంగా మన ఉద్యమ నాయకులు తోడేటి శంకరన్న ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ఘనంగా కేక్ కట్ చేసి స్వీట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. శేఖర్ మన ఆధ్వర్యంలో అమ్మ పరివార ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ బర్త్డే అనే కాదు, పలు అధికారం ఉన్నా లేకున్నా కూడా, ఒక పదవి ఉన్నా కూడా లేకున్నా కూడా ఎప్పుడు కూడా ప్రజలతో మమేకమవుతూ ప్రజల సమస్యల పట్ల పూర్తి అవగాహన నుండి ఎక్కడ సమస్య ఉన్నా ఎవరు పిలిచినా కూడా వచ్చి నేరుగా ఉండే కౌశిక అరన్న గారి జన్మదిన సందర్భంగా కౌశిక అరన్న గారి ఇప్పటి యువతకు చాలా ఆదర్శం. ఆ అన్న యొక్క జన్మదినాన్ని ఈ విధంగా సేవా కార్యక్రమాల తెలియజేయడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు తోడేటి శంకర్ గౌడ్, పున్నం శశికుమార్, చిక్కుడు శేఖర్, గడాపురం కళ్యాణ్, బిబ్బెర తిరుపతి, కందుకూరి రాజు, ఉప్పు సాయి కుమార్, సాగర్, రావుల శ్రీనివాస్, బాణాల వంశీకృష్ణ, మామునూరి అనిల్, గొట్టె నరేష్, అల్లగుంట రాజేందర్, ఆకుల ప్రశాంత్, రఘువరన్, కందుకూరు సాయి, శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.